2019లో జగన్ అధికారంలోకి రాకపోయి ఉంటే రాష్ట్రంలో రెండంకెల వృద్ధి రేటు ఉండేదని సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు. త్వరలో పలు దేశాల ప్రతినిధులు, దిగ్గజ సంస్థల సీఈఓలు రాష్ట్రంలో పర్యటించనున్నందున అన్ని శాఖలు అందుకు సన్నద్ధంగా ఉండాలని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించేందుకు దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సులో జరిపిన చర్చలు కార్యరూపం దాల్చేలా ప్రణాళికలతో సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా 3 రోజుల పాటు దావోస్లో పర్యటించిన సీఎం చంద్రబాబు అక్కడ ప్రముఖ కంపెనీలతో జరిపిన చర్చలను ఒప్పందాలుగా మరల్చడంపై దృష్టి సారించారు. దావోస్ పర్యటన ముగించుకుని ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకున్న చంద్రబాబు అధికారులు, అందుబాటులో ఉన్న పార్టీ నేతలతో విడివిడిగా సమావేశమయ్యారు. సీఎస్ విజయానంద్, సీఎంఓ అధికారులతో తొలుత సమావేశమయ్యారు. దావోస్లో ఆయా కంపెనీల చైర్మన్లు, సీఈఓలు, ప్రతినిధులతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అపార అవకాశాలపై జరిపిన చర్చల సారాంశాన్ని వారికి వివరించారు. మౌలిక సదుపాయాలు, మారిటైమ్ హబ్, ఏఐ విశ్వవిద్యాలయం, data centre, food processing, core engineering, తయారీ, pharma, green energy, e commerce, innovation, విద్య తదితర రంగాల్లో జరిపిన చర్చలను వెల్లడించారు. త్వరలో దేశ విదేశీ ప్రతినిధులు రాష్ట్రంలో పర్యటించనున్నారని, అందుకు సంసిద్ధంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. రాబోయే 6 నెలల్లో వాటిని ముందుకు తీసుకెళ్లేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ప్రణాళికలు రూపొందించాలని సూచనలు చేశారు. వీటిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని విజయానంద్ను ఆదేశించారు. విభజన వల్ల జరిగిన నష్టం కంటే జగన్ పాలనలో జరిగిందే ఎక్కువని పార్టీ నేతల వద్ద సీఎం చంద్రబాబు మండిపడ్డారు. ఉండవల్లి నివాసంలో సీఎం చంద్రబాబును ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, తెనాలి శ్రావణ్ కుమార్, తంగిరాల సౌమ్య, రామాంజనేయులు, భాష్యం ప్రవీణ్ పార్టీ నేతలు కలిశారు. దావోస్ విశేషాలపై సీఎం వారితో కాసేపు ముచ్చటించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన విధ్వంసంతో మళ్లీ మొదటికొచ్చామని ఆవేదన వ్యక్తం చేశారు. 2019లో తెలుగుదేశం మళ్లీ అధికారంలోకి వచ్చి ఉంటే పెద్ద ఎత్తున అభివృద్ధి, పారిశ్రామికీకరణ, ఉద్యోగ, ఉపాధి కల్పన జరిగి ఉండేదన్నారు. తెలంగాణకు హైదరాబాద్ ఉందన్న సీఎం వారికి ప్రత్యేకంగా ప్రమోషన్ అక్కర్లేదని అభిప్రాయపడ్డారు. ఏపీకి ఏమీ లేదన్న నేతలు ఉన్నదల్లా చంద్రబాబు అనే బ్రాండ్ మాత్రమేనని సీఎంతో అన్నారు. హైదరాబాద్ను ఈ స్థాయికి తీసుకురావడానికి పడిన కష్టాన్ని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు.